జై శ్రీరామ్. ఈరోజు చామకూరతో వాటి ఆకులతో ఎలా తినాలో, ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చామకూర రెండు రకాలుగా, అంటే ఇంకెన్నో రకాలుగా తినొచ్చు. నేను ఇప్పుడు ప్రస్తుతానికి రెండు రకాలుగా చూపిస్తున్నాను. వీడియో మొత్తం చూడండి. మీకు ఈ రెండిట్లలో ఏది నచ్చిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? చామకూరను శుభ్రంగా కడిగి ఆ తర్వాత ఇలా ఆకుల వరకు కట్ చేసి ఆ కిందకున్న కాడ కూడా మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకని వాటి నుంచి సన్న పొర లాంటిది వెళ్తుంది. ఇలా తీస్తుంటే తెలుస్తుంది కదా, సన్నగా పట్టి తీస్తుంటే అలా వచ్చేస్తుంది. అది రావడం వల్ల మనకు ఉడకడం ఈజీగా ఉడుకుతుంది. ఆ పైనుంచి నార వెళ్ళిపోయిందంటే అది మనకు ఉడుకుతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ పై పొర ఉండడం వల్ల కొంచెం నార నారలాగా ఉంటుంది, మనకు తొందరగా ఉడకదు. అందుకని అదొకటి మాత్రం కొంచెం జాగ్రత్తగా ఓపికగా చేసుకోండి. ఇది చామకూర కిడ్నీలో స్టోన్స్ ఉన్న వారికి చాలా మంచిది. అందుకే మనకు దొరికినప్పుడు ఇలాంటి కూరగాయలు తప్పకుండా తినాలి. ఇలా అంటే మీరు మొత్తం తరగొచ్చు, ఇలా కూడా చెయ్యొచ్చు అని అలా అలా చూపెట్టారు. అలా అమ్మ వాళ్ళు, అలా నేను కూడా మీకు అలాగే చూపిస్తున్నాను. అంటే ఒక్కొక్కసారి ముదిరి ఉంటే ఆ నారలు తొందరగా ఉడకవని ఇలా నారలు నారలు వదిలేసి పప్పులో అన్నీ ఇలా నారలు నారలాగా ఏదోగా కనిపిస్తుంది, రుద్దినా కానీ పప్పుకు బాగా కనిపించదని ఇలా ఆకు మాత్రమే, అంటే ఆ ఈనెలు లాంటివి అలాగే వదిలేసి ఓన్లీ ఆకు మాత్రమే ఇలా తీసారనమాట. అందుకే మీకు కూడా అలా తీసుకోవడం, ఇలా సన్నగా తరిగినా ఓకే, ఇది లేతగానే ఉంది కానీ అలా మీకు రెండు రకాలుగా చూపెట్టాను. ఇలా అంతా సన్నగా తరిగేసి దాన్ని ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం పప్పు కడిగి రెడీగా పెట్టుకున్నాము. ఇది కూడా అంతా తరిగి రెడీగా పెట్టుకుంటున్నాము. ఇలా అంతా తరిగేంతవరకు మీరు నా ఛానల్ చూస్తున్నందుకు thank you, నన్ను నాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you, నా వీడియోలు మీకు నచ్చుతున్నందుకు thank you. Video పూర్తిగా చూడండి, ఒకే రకం కాదు, రెండు రకాలుగా చూపెట్టాను. మీకు ఏ విధంగా నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇది ఎలాగైనా మన ఆరోగ్యానికి మంచిది కనుక తినాలని, ఇది తింటే మంచిదని ఇలా చేసుకుందాం.
మనము కుక్కర్ పెట్టుకుని దాంట్లో పప్పు కడిగి నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతుంది, అందుకని కడిగి పెట్టాను. అంటే కూరగాయ తరుక్కునే లోపల ఒక్కొక్కసారి హడావిడిగా ఉంటే అలాగే పెట్టేస్తుంటాము. నిదానం టైం ఉన్నప్పుడు ఇలా నానబెట్టి కడిగేసి పప్పు మాత్రం తప్పకుండా కడుగుతాం కదా. ఒక కప్పెడు పప్పుకి ఒక గ్లాసు అంటే ఒక కప్పు నీళ్లు పోస్తే కుక్కర్లో ఈజీగా ఉడికిపోతుంది. అది అందరికీ తెలిసిందే కదా. దేనికైనా అంతే, మనకి ఎక్కువ నీళ్ళు ఇప్పుడేం అక్కర్లేదు. ఎక్కువ నీళ్ళు ఉంటే కుక్కర్ పొంగిపోతుంది. అందుకని పప్పు మునిగేంత వరకు ఒక కప్పు పోసి నీళ్ళు అలా పెట్టాను. ఇది కూడా అంతా తరిగి ఇలా అందులో కడిగి ఏం లేకుండా మళ్ళీ డస్ట్ ఏమన్నా కింద ఇటు అటు పెట్టాం కదా అని మళ్ళీ కడిగాను. కడిగి అందులో వేసి కొంచెం పసుపు, కొంచెం నూనె వేసి మూత పెట్టేసుకుంటే మనకి ఇంకా అది టేస్ట్గా ఉంటుంది, కూర కలర్ పాడవదు. అందుకు ఒక స్పూన్ నూనె. ఫస్ట్ ఉప్పు వేస్తే టేస్ట్గా ఉండదు, తొందరగా పప్పు ఉడకదు. అందుకని పప్పు రెండు విజిల్ వస్తే చాలు, పక్కన పెట్టేసి దాన్ని పోపు తయారు చేసుకుందాం. ఇప్పుడు పోపులోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, కాస్త చింతపండు కూడా వేసేద్దాం. పప్పులో వేయచ్చు. అదే ఒకటి ఒకటి తర్వాత ఎలా వేస్తున్నానో చూడండి. గిన్నె వే కొంచెం మందంగా ఉంది, అందుకని వేడెక్కడం కొంచెం లేట్ అవుతుంది. గిన్నె వేడెక్కాక నూనె వేసి అందులోకి అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసి ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని దూరగా వేయించుకుందాం.
అవును, మీ అందరినీ రామనామం చేయండి అని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, చేస్తూ ఉన్నారా? ఆ రామనామము మనను ముందుకు నడిపిస్తుంది, మనం ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండడానికి సహకరిస్తుంది. ఎంతమంది రామనామం చేస్తున్నారో నాకు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఎందుకంటే మీరందరూ కూడా ఆ రాముని అడుగులో అడుగు వేస్తూ ఉడతలాగా చిన్నగానైనా అతనికి, అతని రామనామానికి మనం మన వంతు కర్తవ్యాన్ని చేస్తున్నట్టు. అది నా అభిప్రాయం. మీ అభిప్రాయం అదే అయితే నాకు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనము ఇప్పుడు కూరలోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాం కదా, అలాగే కొంచెం వెల్లుల్లి కూడా ఒక్కలు ముక్కలుగా దంచి వేస్తే అది టేస్ట్గా ఉంటుంది. అందుకని వెల్లుల్లి కూడా వేశాను. చూస్తున్నారు కదా. కాస్త పసుపు, మళ్ళీ పోపులో పసుపు వేస్తే ఆ కలర్ వేరుగా ఉంటుంది. ఇందాక మనం పప్పు కడిగినప్పుడే చింతపండు కూడా నానబెట్టి పెట్టాను, కానీ అప్పుడే వేస్తే పప్పు ఉడకదు. అందుకని చింతపండు ఇప్పుడు వేస్తున్నాను. చింతపండు వేసి ఇంకా ఇప్పుడు మనము ఇప్పటిదాకా ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా పప్పుని, ఆ పప్పుని ఇందులో కుమ్మరిద్దాం. ఇది అందులో వేసినా అది ఇందులో వేసినా ఓకే అవుతుంది. మీకు ఎందులో వేలుంటే అందులోకి మార్చుకోండి. ఇప్పుడు పప్పు పోపులో పడి వేసాం కదా ఈ గిన్నెలో. ఇప్పుడు దీంట్లోకి సరిపోను కారం వేద్దాం. పచ్చిమిరపకాయలు ఒక రెండు వేసాం కదా, అంటే నేను పచ్చిమిరపకాయలు కొంచెము ఎండు కారము కొంచెం వాడుతుంటాను, టేస్ట్గా కూడా ఉంటుంది ఇది. మనకు పచ్చిమిరపకాయలు తినడం వల్ల కూడా మన బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. అందుకే నేను పచ్చిమిరపకాయలు రెండు, ఎండు కారము, పొడి కారము కా ఇలా వేస్తూ ఉంటాను. నేను వాడినట్టుగానే మీకు చూపిస్తున్నాను, ఆరోగ్యంగా ఉండడం కోసం ఇది. ఒక స్పూన్ కారం. ఇప్పుడు అంటే మన పప్పు మన క్వాంటిటీ ఎంత, అది ఎంతమందికి సరిపోను దాన్ని బట్టి సాల్ట్ మనం ఎక్కువ తింటున్నామా తక్కువ తింటున్నామా అనేది చూసుకొని దానికి సరిపోను సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కొంచెం తక్కువైనా మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి మాత్రం ఒక స్పూన్ కారం వేశాను, ఒక రెండు ఎండుమిరపకాయలు వేశాను, అర స్పూను సాల్ట్ వేశాను.
ఇది ఒక ముగ్గురికి లేదా కొంచెం తింటే నలుగురికి సరిపోతుంది. అంటే ఇంకో కర్రీ ఉన్నదాన్ని బట్టి సరిపోతుంది. అందుకు ఎంత క్వాంటిటీకి ఎంత కారం వేయాలి అనేది వాళ్ళు ఇంట్లో తినే కారాన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్కసారి తక్కువ కారం తినే వాళ్ళు ఉంటారు కొంతమంది, కొంతమంది ఎక్కువ కారం తినే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మనం అర స్పూనే వేస్తే చప్పగా అయిపోతుంది. వాళ్ళ ఇంటి ఆచారాన్ని అంటే ఎప్పుడెప్పుడు వాడే పద్ధతిని బట్టి మీరు ఉప్పు కారం సర్దుకోండి. ఇది చింతపండు ఉప్పు కారంతో ఉడకాలి కనుక, అంటే మనం ఇందాక పప్పు ఉడికిన గిన్నె ఉంది కదా, దాంట్లో అది గోరువెచ్చగా ఇంకా వేడిగానే ఉంటుంది కదా, ఆ గోరువెచ్చగా నీళ్ళు ఉంటాయి. ఆ నీళ్లు కడిగి దీంట్లో పోసేస్తే మనకి పప్పు కొంచెం లిక్విడ్గా, అంటే ఒక్క రెండు నిమిషాలు ఉడకాలి. ఉప్పు కారం ఇవన్నీ ఉల్లిపాయ వెల్లిపాయ అన్నీ వేసి ఉన్నాయి కదా, ఇవన్నీ కలిసి ఉడుకుతుంది చింతపండుతో. అప్పుడు పప్పుకి పులుపు పడుతుంది. ఒక రెండు నిమిషాలు అలా ఉడకనిచ్చి అప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చిన్నగా, అంటే ఎక్కువ పెద్ద మంట పెడితే ఏమవుతుంది, ఊకనే తుకతుక అని ఆవిరైపోతుంది. అందుకని ఎక్కువ చిన్న మంట పెట్టి మూత పెట్టేసి అందులో అందులోనే ఉడికేలా చూస్తుంటాను. పప్పు రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లోకి ఏం వేసుకుందాము, కాస్త కొత్తిమీర. అయిపోయింది, పప్పు రెడీ అయిపోయింది తినడానికి. ఓకే, టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో. బాగుంది కదా చూడ్డానికి. తింటే కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. తప్పకుండా తినండి. ఇంకో రకం కూడా చెప్తాను, అప్పుడే బంద్ చేయకండి, చూస్తూ ఉండండి. ఈ పొట్లాలు ఇదేంటి అంటారా? ఇదే ఆకు, అంటే కాడలు ఆకుతో కలిపి పప్పు చేసాం. ఓన్లీ ఆకులు మాత్రమే తీసుకొని ఈ ఆకులకు శనగపిండి, శనగపిండిలోకి ఉప్పు కారం జీలకర్ర ధనియాల పొడి ఇలాంటివి వేసి కాస్త లవంగాలు ఇవి వేసి అవన్నీ కలిపి బజ్జీ పిండిలాగా కలిపి దానికి పూసాను. అంటే దీనికంటే ముందు ఒక వీడియో ఉంది, దాన్ని కూడా చూడండి. చూస్తే అప్పుడు మీకు అది ప్రాసెస్ తెలుస్తుంది. ఇది ఆ ప్రాసెస్ అంతా నిన్ననే పెట్టాను కదా అని జస్ట్ ఫ్రై చేయడం ఈరోజు పెట్టాను. ఇంకా ఆకులు ఉన్నాయని దీంట్లోకి ఇప్పుడు అదంతా ప్రాసెస్ పూసి దాన్ని మడత పెట్టి ఆవిరి మీద ఉడకపెట్టి చిన్న చిన్న ముక్కలుగా తరిగి ఆ తర్వాత మళ్ళీ ఒక గిన్నె పెట్టి స్టవ్ మీద అందులో కాస్త నూనె కాస్త నెయ్యి వేసి అది వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర ఉల్లిపాయలు వేసి ఇందులోకి కారం అప్పుడే పడింది, ఇంకా కారం మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. ఉప్పు కారం రెండు వాటికి అంటే పిండిలో మనం శనగపిండి కలిపి పెట్టుకున్నాం కదా, పిండిలోనే ధనియాల పొడి, జీలకర్ర, జీల అంటే జీలకర్ర పొడి, జీలకర్ర కాకుండా జీలకర్ర పొడి. కొంతమంది ధనియాల పొడి చేస్తే ఏం వేస్తారు, అందులో లవంగాలు, పట్ట ఇలాంటివన్నీ కూడా వేస్తారు. అలా వేసినా సరే ఓన్లీ ఉట్టి ధనియాలే ఉందనుకున్నప్పుడు ఇందులోకి మాత్రం ఒక రెండు లవంగాలు, కొంచెం పట్టా ముక్కను వేసి మిక్సీ చేసి ఆ పౌడర్ వేయండి. టేస్ట్గా ఉంటుంది, అంటే ఒక క్రంచీగా ఉంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి, కరివేపాకు, ఉల్లిపాయలు. జస్ట్ ఇది మనకు ఫ్లేవర్ మంచిగా వస్తుంటుంది. ఇలా వేగుతుంటే తినాలనిపిస్తుంది. అది ఏం చేస్తున్నారు అని కిచెన్లోకి పిల్లలు వచ్చేలా ఉంటుంది. ఇది snack లాగా తినొచ్చు. అది అన్నంలోకి పప్పు కదా, అన్నంలోకి చపాతీలోకి అది తినొచ్చు. ఇది ఓన్లీ snack లాగా తినొచ్చు, లేదా సాంబార్ అంచుకు కూడా తినొచ్చు. ఇప్పుడు తీసినవి ఉడకబెట్టినవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే ఇలా ఉంటాయి. ఎలా కనిపిస్తున్నాయి చూడడానికి? బాగున్నాయి కదా స్నాక్స్, తింటే కూడా చాలా బాగుంటాయి. చేసుకొని తిని చూడండి, అప్పుడు నాకు కామెంట్ చేయండి ఏం చేస్తారో, మీకేమనిపిస్తుందో, బాగుందనిపిస్తుందా, బాగాలేదనిపిస్తుందా, ఏదైనా చెప్పండి కదా. మీరు చెప్పినప్పుడే కదా మీకు ఎలా నచ్చిందో కూడా నాకు తెలుస్తుంది. మీరందరూ ఆరోగ్యంగా ఉండడం కోసమే ఆరోగ్యానికి పనికొచ్చేటివి మాత్రమే నీకు చూపిస్తున్నాను. చూసి చేసుకుని తినండి, ఆరోగ్యంగా ఉండండి. సర్వేజన సుఖినో భవంతు, ఇది మన అందరి మాట. ఇవి ఎక్కువగా కలిపితే విడిపోతూ ఉంటాయి, అందుకని జస్ట్ ఇలా ఇలా అనండి. ఓకే ఫ్రెండ్స్, కాస్త వేగిపోయాయి. ఒక్క రెండు నిమిషాలు ఇలా కలిపితే చాలు, ఎక్కువ ఎందుకంటే ఉడికిపోయి ఉన్నాయి కదా. నూనె జస్ట్ నూనెలో కొంచెం ఫ్రై అయినట్టు ఉంటే సరిపోతుంది, ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఇలా అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇక తినడం, తినేయండి. ఎలా కుదిరిందో నాకు టే నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో.